పొలాల పండగ మనం పల్లెటూరులో చిన్నప్పుడు చూసే ఉంటాం. ఎద్దులను ఆకర్షణీయంగా ముస్తాబు చేసి అందరూ ఒక దగ్గరకు వచ్చి పరుగు పందెంలో పాల్గొని ఆ తర్వాత హనుమాన్ గుడి దగ్గర ఇంట్లో చేసిన పిండి వంటలను సమర్పించి నమస్కరిస్తారు. కానీ ఈ పండగ వెనుక ఉన్న రహస్యం ఏంటి అనే నిజం తెలుసుకునే ప్రయత్నం ఎవరు చేయలేరు. ఈరోజు తెలుసుకుందాం. నేను మీకు ప్రతి రహస్యాన్ని, పురాణ ఇతిహాసాలను తెలియజేస్తున్నాను. దానికి మీరు ఒక్కటే సహాయం చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. చేశారు కదా, ఓకే, ఇక మొదలు పెడదాం. మనిషి చరిత్రలో మొదటి నాగరికతలు నది తీరాల దగ్గరే పుట్టాయి. ఎందుకంటే భూమి, వర్షం, విత్తనం ఇవే జీవన మూలం. ఆది మనిషి క్రమంగా గ్రహించాడు, భూమి కేవలం మట్టి కాదు, అది ఒక తల్లి అని, ఆమె గర్భంలో విత్తనం పడితేనే జీవం పుడుతుందని, ఈ భూమిని పార్వతి స్వరూపంగా ఆమెను ఆప్యాయంగా ఆలింగనం చేసే శక్తిని శివుడుగా మన పూర్వీకులు భావించారు. అందుకే వ్యవసాయం ప్రారంభించే ముందు శివపార్వతుల స్మరణ తప్పనిసరి. పురాణాల్లో ఒక అందమైన కథ ఉంది. ఓసారి భూదేవి వర్షాలు పడక ఎండిపోయింది. భూదేవి బాధతో శివపార్వతులను ప్రార్థించింది. అప్పుడు పార్వతి తల్లి భూమిపై అవతరించి భూదేవిని, నువ్వు నా గర్భం లాంటి దానివి, నా గర్భం ఎండిపోదు, నేను అన్నపూర్ణ రూపంలో ప్రతి జీవిని కాపాడుతాను అని ఆశీర్వదించింది. శివుడు తన ప్రియమైన వాహనం నందిని ఇచ్చి మానవులతో ఇలా అంటాడు, ఇదే మీ సహాయకుడు, నందిని నువ్వు స్మరించు, పూజించు, భూమిని దుక్కివేస్తూ జీవనాన్ని కొనసాగించు అన్నాడు. అందుకే రైతు మొట్టమొదటి దుక్కివేయబోయే రోజు ఎద్దులను నందిగా పూజిస్తాడు. వాటి మెడలో గజ్జలు కడతాడు, పూలతో అలంకరిస్తాడు. అది ఒక పూజ మాత్రమే కాదు, అది ఒక వ్రతం. ఈ పండగలో భూమాతకి పూజ చేస్తారు, వర్ష దేవుడైన ఇంద్రుణ్ణి ప్రార్థిస్తారు, అన్నపూర్ణమ్మను స్మరిస్తారు, ఎద్దులకు పశువులకు ప్రత్యేకంగా తిండి పెట్టి ఆహ్వానిస్తారు. ఇది కేవలం రైతు ఆచారం కాదు, ఇది ఒక కృతజ్ఞత యజ్ఞం. రైతు భూమికి చెబుతున్న మాట, తల్లి నా విత్తనాన్ని నీ ఒడిలో పెంచి బంగారు గింజలాగా మలుచు అన్న ప్రార్థన. పొలాల పండగ అనేది కేవలం వ్యవసాయ ఆరంభం కాదు, అది రైతు విశ్వాసం, అది మన గ్రామ సంస్కృతి, అది ప్రకృతితో మన అనుబంధానికి గుర్తు.
ఈ పండగలో మనిషి, భూమి, దేవత, పశువులు అన్నీ ఒక్కటే. అందుకే గ్రామం మొత్తం ఉత్సాహంగా జరుపుకుంటుంది. పంట పండితే ఊరంతా తింటుంది, పంట లేకపోతే ఊరంతా ఆకలితో అలమటిస్తుంది. అలాంటి రోజు రాకూడదు అనే ప్రార్థనే ఈ పండగ. కాబట్టి పొలాల పండుగ అనేది వ్యక్తిగతం కాదు, సామూహికం. ప్రతి హృదయానికి తాకే ఉత్సవం. భూమి గర్భంలో విత్తనం పడిన క్షణం నుంచి మన భవిష్యత్తు ప్రారంభమవుతుంది. ఆ భవిష్యత్తు బాగుండాలని రైతు చేసే పూజే ఈ పొలాల పండుగ. ఇది కేవలం పండగ కాదు, ఇది జీవనోత్సవం, అన్నదాత కృతజ్ఞత, శివపార్వతుల అనుగ్రహానికి సాక్ష్యం. పొలాల పండుగ మన సాంప్రదాయం, మన ఆత్మగౌరవం, మన జీవనాధారం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా మన ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పొలాల పండుగ విశిష్టతను మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి తెలియజేయాలని, ఈ వీడియో షేర్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు.